ఉగాదిని పురస్కరించుకొని ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి అయినటువంటి తులారాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉండబోతున్నాయి, ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయి, రాజ్యపూజ్యం అవమానం సంగతి ఏంటనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తుశాస్త్ర నిపుణులు జేఎస్ శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్తే అండి.
నమస్కారం.
తులారాశి వారికి ఈ ఉగాది నుంచి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. మనకు ద్వాదశ రాశులు నిత్య జీవితంలో ప్రతినిత్యం కూడా మనం చేసుకోవాల్సినవి ఏంటంటే గ్రహాల యొక్క అనుగ్రహం పొందుతూ తద్వారా జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడుతూ ఉంటాం. అలా ప్రతి సంవత్సరం మనకు ఉగాది అని చెప్పి మనకు పండగ నిర్ణయం చేశాం. అలా బ్రహ్మదేవుడు కూడా ఈ విధంగా ప్రతి ఉగాదిని, యుగాది అంటే ఆది నుంచి ఇక్కడ ప్రారంభం చేశారు. సృష్టి ఆది అది ప్రారంభం అని చెప్పబడింది. అలా సృష్టి ఆది ప్రారంభం నుంచి మనం ద్వాదశ రాశులు వ్యక్తిగత జీవితాల యొక్క ద్వాదశ రాశులు కానీ, అట్లాగే ఈ ద్వాదశ రాశులతో పాటు మనకు స్థానికంగా ఉండేటువంటి రాష్ట్ర తర్వాత కేంద్ర ప్రభుత్వాలు, అట్లాగే ప్రపంచంలో యొక్క ఏ విధాన విధి విధానాలు ఉంటాయి, తర్వాత ప్రపంచానికి మనకు ఉండేటువంటి సారూప్యాల విధానంగా ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సినటువంటి ఏకైక పండగగా ఉగాదిని పెట్టుకున్నాం.
అవును.
ఈ ఉగాది నుంచి మనము ఏ విధంగా మనం ముందరకెళ్ళచ్చు, వ్యాపార రంగంలో కావచ్చు, లేదా తన వృత్తి చేసేటువంటి వృత్తిలో ఎటువంటి మెలకువలు వెళ్ళాలి, తన వ్యక్తిగత జీవితంలో ఏ విధంగా ముందరకెళ్ళాలి అనే ఒక చిన్న సారాంశభూతంగా ఒక సంకేతంగా మనకు జ్యోతిష్ శాస్త్రం చెప్పబడుతుంది. తదుపరి అట్లా జ్యోతిష్ శాస్త్రం చెప్పడం వల్ల సంకేతంగా మనకి ప్రతి విషయంలో మనం ఏ విధంగా ముందు చూపుతూ ఉండాలి, తద్వారా మనం ఏమి అవలంబిస్తే వాటి నుంచి మన పరిష్కార మార్గాలు దొరుకుతాయనేదే చెప్పబడుతుంది. కాబట్టి ఇలా మనం ఉగాది యొక్క పురస్కరించి విశ్వవసునామ సంవత్సరం అంటారు దీన్ని. ఈ విశ్వవసునామ సంవత్సర ఉగాది అనువత్సరం అని పేరు దీనికి. ఈ యొక్క ఉగాది విశ్వవసునామ సంవత్సరం ఉగాదికి ప్రత్యేకంగా ప్రజాపతి అధిష్టాన దేవత. ఈ యొక్క అధిష్టాన దేవతగా ప్రజాపతి. ఈ ప్రజాపతి ఎవరంటే బ్రహ్మకుమారులు తొమ్మిది మంది ఉంటారు. వాళ్ళు ఈ ప్రజాపతి అని చెప్పి అంటారు. వాళ్ళు ఇక్కడ అధిష్టాన దేవతలు ఈ సంవత్సరానికి. వీళ్ళ వల్ల ఏంటయ్యా అంటే సృష్టి ఆది కార్యక్రమాలకి సంబంధించి ఇంకా వినూతనమైనటువంటి నూతనమైనటువంటి కొన్ని మనం సంఘటనలు, విషయ పరిజ్ఞానాలు చూస్తామని, తర్వాత నూతనంగా కొన్ని విధానాల్లో మార్పులు రావటం, తర్వాత ప్రజలకి ఎటువంటి రీతిలో ప్రజాపాలన అందుతుంది అనే దాని గురించి కూడా ఈ ప్రజాపతి నామ సంవత్సరంలో కొంత వ్యతిరేక భావనలు ఉండటం, ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం. అయితే ముందుగా మనము ఈ యొక్క ద్వాదశ రాశి ఫలితాలు చెప్పుకుందాం. విశ్వనామ సంవత్సరం తులారాశి యొక్క ఫలితాలు తీసుకున్నట్లయితే తులారాశికి ఈ యొక్క చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదం, అట్లానే స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం రెండు మూడు పాదాలు ఈ యొక్క తులారాశి. తులారాశి యొక్క ఆదాయ వ్యయాలు చూసినట్టయితే ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. ఈ రకమైనటువంటి ఆదాయం చూసాం. పదకొండు ఆదాయంగా ఉంది, వ్యయం ఐదుగా ఉంది. అంటే ఖర్చు దుబారా చేయకపోవటం కానీ వీళ్ళు చేయరు. ఎందుకంటే ఎంత కంట్రోల్ ఉండాలో అంత కంట్రోల్గా ఉంటాం, మనీ కంట్రోలింగ్. తర్వాత ఎందుకంటే ఆ కంట్రోలింగ్ పవర్ కూడా రాబోయేటువంటి సమస్యలకి పరిష్కారంగా వీళ్ళు దాన్ని అంటి పెట్టుకోవడంగా ఉంటాయి అమౌంట్ కూడా. తర్వాత సమస్యల పరిష్కారానికి కానీ అట్లా ఆదాయం వ్యయం రెండు, ఈ యొక్క రాజ్యపూజ అవమానం రెండు, తిట్టే వాళ్ళు ఇద్దరు ఉంటారు, పొగిడే వాళ్ళు ఇద్దరు ఉంటారు. కాబట్టి సమన్ అంటే దీన్ని బట్టి వీళ్ళకి అర్థమైంది ఏంటంటే తిట్టేవారు పొగిడేవారు ఇద్దరున్నారు, మనకు డోకా లేదు, ఎక్కువగా ప్రాబల్యం లేదు, మన మీద శత్రువృద్ధి అనేది ఉండదు, మన శత్రుత్వంగా ఎవరు చూడరు తొందరగా అనేది వీళ్ళకి ఇక్కడ ఒక పరిష్కార మార్గం వచ్చింది. ముఖ్యంగా ఎందుకు తులారాశి గ్రహస్థితి చూసినట్టయితే రాహుకేతువులు ఏదైతే ఉందో రాహు వచ్చేసి వీళ్ళకి ఐదులో ఉండటము, శని ఆరులో ఉండటము, తర్వాత కేతు పదకొండులో పన్నెండు నుంచి పదకొండులో ఉండటం, అట్లానే గురువు వీళ్ళకి ఒక భాగ్యస్థానం దశమస్థానం సంచారం చేయటం, అతిచారం, ఈ విధంగా చూస్తే కనుక చాలా అద్భుతంగా ఉంది. తులారాశి వారికి ముఖ్యంగా గురువు అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది. తొమ్మిదవ స్థానం దశమ స్థానంలో ఉచ్చస్థితిలో ఉండడం వల్ల మంచి ఫలితాలు, శుభ శుభాలు అధికంగా ఉన్నాయి. అట్లానే కేతువు కూడా వీళ్ళకి పన్నెండు నుంచి ఏకాదశ స్థానం సంచారం చేస్తున్నాడు కాబట్టి వీళ్ళకి ఏదైనా కూడా జ్ఞానం అనేటువంటిది కలిగి విచక్షణారహితంగా కొంతవరకు ఏది చేస్తే బాగుంటుందో ఒక దిశానిర్దేశం చేసుకోవటం, తద్వారా ముందరకెళ్ళటం, తర్వాత సంతానరీత్యా కూడా కొన్ని ఇబ్బందులు కలగటం, ఆ యొక్క సంతానం కూడా వృద్ధి చెందటం, ఈ విధంగా సంతానంలో కూడా కొంత శుభాధిక్యత ఉండటం, తర్వాత శని కూడా వీళ్ళకి యోగదాయకంగా ఉన్నాడు. శత్రువృద్ధి అది ఏదైతే ఉందో శత్రు నశింపజేయటం, రుణాలు తీరిపోవటం, పుత్ర సంతానానికి వేచి చూసేటువంటి వరకు ఒక మూడు నెలల పాటు మంచి యోగదాయకంగా ఉండటం, ఇటువంటి మంచి శుభాశుభాలు అత్యధికంగా గోచారంలో ఉండటం, ఇవన్నీ కూడా మంచి ఫలితాలు సూచిస్తున్నాయి వీరికి.
ఓకే గురుగారు.
కాబట్టి తులారాశి వారికి ముఖ్యంగా వ్యాపారస్తులకి కొంతవరకు యోగదాయకంగా ఉంది. అట్లాగే ఈ యొక్క సంతానం పొందేటువంటి వరకు యోగదాయకంగా ఉంది, సంతానం కూడా ముందరికెళ్ళచ్చు.
వృత్తిపరంగా
తర్వాత వృత్తిపరంగా కూడా వీళ్ళకి అనుకూలంగానే ఉంది. తర్వాత వీళ్ళకి ఈ యొక్క తులారాశి వారికి యువతీ యువకులు వివాహాలకు సంబంధించి కూడా యోగదాయకంగా ఉంది. ఎందుకంటే గురువు అనుకూలంగా ఉన్నాడు వీళ్ళకి. ఈ యొక్క భాగ్యస్థానంలో ఉన్నాడు. వివాహ శుభ కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇంకా అనేకమైనటువంటి శుభ కార్యక్రమాలు, గృహారంభ, గృహప్రవేశ, స్థిరాస్తులు కొనుగోలు చేయటం కానీ, లేకపోతే చరాస్తుల్లో కొన్ని పెట్టుబడులు పెట్టడం కానీ, ఇవన్నీ కూడా అనుకూలంగా ఉంది వీళ్ళకి. అటు తులారాశి ఓవరాల్గా మొత్తం మీద మనకు చూసినట్టయితే అద్భుతంగా ఉంది. కాబట్టి అన్ని రకాలుగా తులారాశి వారికి ఆదాయ వనరులతో పాటు వ్యయం కూడా ఆ విధంగానే ఉంది.
రైతుల పరిస్థితి ఏంటి గురుగారు?
రైతులకు కూడా యోగదాయకంగా ఉంది. ఎందుకంటే శని అనుకూలంగా ఉన్నాడు. కొన్ని ఎరువులు మాత్రం కఠినమైన ఎరువుల్ని తీసుకోవటం మంచిది. ఎందుకంటే వీళ్ళు ఏదో నాసీ రకమైనటువంటి ఎరువులు తీసుకోవడం కన్నా ఒక సొమ్ము ఎక్కువ పోయినా పర్వాలేదు, రైతులు మాత్రం ఖచ్చితంగా ఎరువులు మాత్రం ఖచ్చితంగా తీసుకోవటం. మొదటి పంట అనుకూలంగా ఉంటుంది, రెండో పంట ప్రతికూలంగా ఉంటుంది కొద్దిగా. కాబట్టి మొదటి పంటలో లాభాలు చేకూరుతాయి, రెండో పంటలో కొంత ఇబ్బంది పడతారు. మళ్ళీ మూడో పంట వేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మళ్ళీ అనుకూలంగా వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే, తులారాశి వారికి పరిష్కార మార్గాలు ఏంటి గురువుగారు?
వీళ్ళు తులారాశి వారు ముఖ్యంగా రాహు గ్రహం ప్రతికూలంగా ఉంది కాబట్టి అమ్మవారి ఆరాధన చేసుకోవటం వల్ల మంచిది. ఏదైనా దేవతా క్షేత్రాలు, శక్తిపీఠాలు దర్శనం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఇంట్లో కూడా ఎప్పుడైనా అవకాశం ఉంటే లలితా సహస్రనామ పారాయణ, శ్రీచక్రారాధన లాంటివి చేసుకోవటం వల్ల మంచిది. ఈ విధంగా మంచి ఫలితాలు సాధిస్తారు.
ఓకే గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.